ఒక్కడు చేసిన ప్రార్థన నెరవేర్చబడితే నీ కుటుంబం పక్షం నువ్వు ఒక్కదాని నిలబడినా సరే నీ ప్రార్థన దేవుడు నెరవేరుస్తాడు. ఆమేన్, ఆమేన్. అర్థం చేసుకోండి, ఎంత పవర్ ఉందో, ఎంత శక్తి ఉందో అర్థం చేసుకోండి. నువ్వు ఇంకోటి కోసం ఎదుగుతున్నావేమో, కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఒక్కడే నేను అంటే ఎంతమంది ఉన్నారు? ఒక్కడే. అంటే సాతాను కొన్నిసార్లు ఏమంటదంటే, హో నువ్వు ఒక్కడవే, హే నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కడవే, నువ్వు ఒక్కడవే, వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నువ్వు వాళ్ళు ఐదుగురు ఉన్నారు, నువ్వు ఒక్కడవే. హల్లెలూయా. ఒంటరి వాడు వెయ్యి మంది అవును. ఆమేన్. అర్థమవుతున్నాను. ఒంటరి వాడు వెయ్యి మందిని తరుముతాడంట. హల్లెలూయా. ఈరోజు ఈ మాట అర్థం చేసుకోండి. నేను ఒక్కదాన్నే అయ్యా, నేను ఒక్కడనే అయ్యా, నేను ఒక్కదాన్నే ఉంటున్నానయ్యా, ఒక్కదాన్నే చేస్తున్నానయ్యా, గెలవలేకపోతున్నాను, నేను అడిగింది దొరకలేకపోతుంది, నేను అడిగింది ఎంత ప్రయత్నం చేసినా పొందుకోలేకపోతున్నాను అని ఇట్లాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావేమో. కానీ నీకు ఇక్కడ చూపిస్తున్నాను, నెహేమియా ఒక్కడే ప్రార్థన చేస్తున్నాడు. నెహేమియా ప్రార్థనలో ఎవరు తోడవుతున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు తోడవుతున్నాడు. హల్లెలూయా.